V T V Telangana news.
Lakshminarayana కాలనీలో ఈ నెల ఎనిమిదో తేదీన జరగబోయే ఎన్నికల్లో ప్రెసిడెంట్ అభ్యర్థి లుకాస్ను భారీ మెజారిటీతో గెలిపించగలరని కాలనీకి చెందిన సురేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. రెండు వేల పదిహేడులో లుకాస్ మొదటిసారిగా పోటీ చేశాడు. అప్పుడు తను స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగిందని అన్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాడు. అప్పుడు గెలిచాడని పేర్కొన్నారు. అయితే గెలిచే ముందు చేసిన వాగ్దానం ఏదైతే ఉందో ఆలయ అభివృద్ధి చేస్తాడని అన్నాడో దాన్ని ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు. అప్పుడు కరోనా టైం క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా తానే సొంత డబ్బులతో ఎంతో అభివృద్ధి చేశాడని అన్నారు. దాంతోపాటు తాగుబోతుల వకీల్ బిల్డింగ్కు ఉపశమనం కల్పించాడని అన్నారు. ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసి కరెంటు కోతలు నివారించారని తెలిపారు. డ్రైనేజీ సమస్యలు, సీసీ రోడ్లు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని అన్నారు. అవన్నీ కాలనీ వాసులు గమనించి లుకాస్కు భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఇతర అభ్యర్థులు ఓటు వేయమని అభ్యర్థిస్తే కాలనీకి ఏం చేస్తారని ప్రశ్నించండని సూచించారు.
అన్న మన అన్న లూకాస్ అన్న గారు రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఫస్ట్ టైం పోటీ చేయడం జరిగింది. ఆ పోటీ చేసినప్పుడు కొద్ది మెజారిటీ తోటి ఓడిపోవడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ పోటీ చేశారు. అప్పుడు ఏదైతే వాగ్దానం చేశారో, నేను గుడిని, ఒకప్పుడు గుడి ఎలా ఉంది అనేది ఇక్కడ ఉన్న లక్ష్మీనారాయణ కాలనీ వాసులందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. తర్వాత ఆ గుడి రూపురేఖలు మారుస్తానని చెప్పి వాగ్దానం చేశారు. అదే వాగ్దానాన్ని ఆ టైంలో, కరోనా టైంలో ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు ఎవరు ఎటువంటి పని చేయని పరిస్థితిలో ఉన్న టైంలో కూడా మేము ఈ గుడిని కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొకటి గజస్తంభం పెడతానని చెప్పారు. ఆ రోజు గజస్తంభం పెట్టడం జరిగింది. ఏ ఒక్క విషయం కూడా అంత కరోనా టైంలో కూడా మా ఫస్ట్ టైం గెలిచిన పీరియడ్ మొత్తం కూడా ఒక కరోనా సందిగ్ధంలో ఉన్న టైంలో కూడా ఏ ఒక్క అభివృద్ధి కూడా వెనకకు పోకుండా ముందు జరగని ముందు చేయడం జరిగింది. ఇంకొకటి వకీల్ బిల్డింగు, మన కాలనీలో చౌరస్తాలో ఉన్నటువంటి వకీల్ బిల్డింగు ఒక తాగుబోతు బిల్డింగ్గా అంతకుముందు ప్రచారంగా ఉండేది. అలాంటి తాగుబోతు బిల్డింగ్ని అక్కడ ఉన్నటువంటి మొత్తం చెత్త చెదారం ఉన్నటువంటి తీసేసి అక్కడ గోడ నిర్మాణం చేసి ఎవరు లోనికి పోకుండా దానికి ఒక కంచె ఏర్పాటు చేసి మేము అటువంటి బిల్డింగ్ని ఈరోజు ఒక ప్రశాంతంగా ఒక కాలనీలో ఉన్నటువంటి లేడీసు దాని ముందు నుంచి రావడానికే భయపడే పరిస్థితి ఉండే ఆ టైంలో, అలాంటి పరిస్థితిని ఈరోజు స్వతంత్రంగా ధైర్యంగా ఒక్క ఒక్క మహిళ ఒక్కతి కూడా వచ్చే పరిస్థితి ఈరోజు ఉన్నది. మళ్ళీ రెండోసారి మేము గెలిచినప్పుడు ఏదైతే వాగ్దానం చేసినామో గుడి అయిపోయింది. గుడి అయిపోయిన తర్వాత మేము రోడ్లు చేస్తాము, అలాగే స్తంభాలు లేని వాటి వీధి స్తంభాలు లేని దగ్గర స్తంభాలు పెడతాము, వైరు పెడతాము, వైర్లు పెడతాము. అందరికీ ఈ కాలనీలో జనాలు పెరుగుతున్నారు వల్ల లోడ్ లోడ్ ఎక్కువ అవుతుంది, ఒక ట్రాన్స్ఫారానికి లోడ్ ఎక్కువ అవుతుంది. అట్లాంటి టైంలో రెండు మూడు ట్రాన్స్ఫారాలు మూడు ట్రాన్స్ఫారాలు ఏర్పాటు చేయడం జరిగింది. కరెంటు ఒక నైట్ పోతే తెల్లారి మార్నింగ్ వరకు కూడా ఆ కరెంటు వచ్చే పరిస్థితి లేదు ఓనాడు. ఈరోజు చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ప్రశాంతంగా పడుకుంటున్నారంటే అది మన అన్న లూకాస్ అన్న గారు చేసినటువంటి శ్రమ అందరూ కాలనీ వాసులు అందరూ గుర్తించాలి. గుడి రూపురేఖలు మార్చాము. బయట ఇక్కడ మినీ ఇండియా, లక్ష్మీనారాయణ కాలనీ అంటే ఒక మినీ ఇండియా అని ఆ చుట్టుపక్కల కాలనీలందరికీ ఒక ఫేమస్ మాది. అట్లాంటి మినీ ఇండియాలో బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు వాళ్ళు విపరీతమైన గంజాయి తాగే వాళ్ళు ఉండేవాళ్ళు. రోడ్ల మీద ఆ చీకటిగా ఉన్నప్పుడు ఒక గ్రూపుగా ఏర్పాటు అయ్యి ఒక గంజాయిలు ఒక దగ్గర కూర్చొని అంతా గొడవ గొడవ చేసుకొని వాళ్ళంతట వాళ్ళు గొడవలు పెట్టుకొని ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఒక భయం, లూకాస్ అన్న గెలిచిండు, లూకాస్ అన్న ఇలాంటి ఊరుకోడు అని. అలాంటి ఏదన్నా అన్న దృష్టికి వచ్చినప్పుడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయడం, పోలీసు వాళ్ళని పంపించడం, కాలనీ వాళ్ళు ఈ అసోసియేషన్ మెంబర్స్ అందరం కూడా వెళ్ళి మేము అక్కడ వాళ్ళకు భయపెట్టి ఇలాంటిది మళ్ళీసారి జరిగితే బాగుండదని చెప్పి మేము కంప్లైంట్ చేయడం కూడా చాలాసార్లు చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు రీసెంట్గా ప్రతి ఒక్క కుల సంఘాలకి ఒక్కొక్క టెంపుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క టెంపుల్ ఒక యాదవ్స్కి కృష్ణుల్ని, ఓ పద్మశాలీస్కి మార్కండేయ మార్కండేయ స్వామిని, ఆర్య అమ్మ వారిని టెంపుల్ని కూడా, కన్యకా పరమేశ్వరి టెంపుల్ని కూడా అన్నీ ఏర్పాటు చేయడానికి అన్న అందరు అన్ని కుల సంఘాలను ఎంకరేజ్ చేసుకుంటూ అందరినీ డెవలప్ చేసుకుంటూ ఒక ఏకధాటిగా ముందుకు తీసుకెళ్తున్నాడు అన్న లూకాస్ అన్న.
కనిక కనిక పరమేశ్వర.
మీరు ఇవన్నీ గమనించి ఇప్పటి వరకు చేసినటువంటి డెవలప్, అంతకుముందు ఆయన పీరియడ్లో ఉన్నటువంటి నాలుగు సంవత్సరాలు అంటే నాలుగు టర్మ్స్ అంటే ఎనిమిది సంవత్సరాల పీరియడ్లో ఏదైతే ఎలా ఉండే కాలనీ, ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలు అంటే ఈ మూడు టర్ములు అంటే ఆరు సంవత్సరాల పీరియడ్లో ఎటువంటి డెవలప్ అయిందని మీరందరూ ఒకసారి ఆలోచించుకొని గట్టిగా ఒకసారి తీర్మానం చేసుకొని చేయండి. అవతల పర్సను ఏమి ఉన్నదండి, ఇప్పుడు ఒక రూపాయి పెట్టాలంటే ఇప్పుడు లూకాస్ అన్న పెట్టేవాడు, ఆయన ఆశించేవాడు. లూకాస్ అన్న ఖర్చు పెట్టేవాడు, పెట్టించుకునే కెపాసిటీ ఉన్నది. ఇంకా నాలుగు సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నది, పరమేష్ రెడ్డి అన్న అండా ఉన్నది. సో ఇంకా నాలుగు సంవత్సరాల వరకు పరమేష్ రెడ్డి దగ్గర పొట్లాడైనా మనకు ఇంకేదైనా పని చేయించుకునే అంత సత్తా ఉన్నది. అతని దగ్గర ఆశించేవాడే కానీ పెట్టేవాడు లేదు. మీరు అది అంతా గమనించి నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే వాగ్దానాలు చేస్తున్నాడో ఆ వాగ్దానాలు అతను నెరవేర్చగలడా అనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇప్పుడున్న లూకాస్ అన్న గారు అది చేయగలడా, లేకపోతే అతను వచ్చి ఏదో వాగ్దానం చేస్తే అది చేయగలడా? మీ అంతటా మీరు ఆత్మ ఆత్మగా పరిశీలన చేసుకొని మీరు లూకాస్ అన్న గారికి భారీ మెజారిటీతో ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.